రాష్ట్రంలో రాబోయే రోజుల్లో బలహీనమైన తల్లి, అనారోగ్యంతో పుట్టే బిడ్డ ఉండొద్దని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఆహార అలవాట్ల పట్ల ప్రతి మహిళకు అవగాహన కల్పించాలని అంగన్వాడీ సిబ్బందికి, అధికారులకు మంత్రి సూచించారు. కరీంనగర్ జిల్లా మానకొండూరు బాలికల ఉన్నత పాఠశాలలో నిర్వహించిన పోషణ ఆరోగ్య జాతరకు మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ప్రస్తుత కాలంలో చాలా మంది గర్భిణులు, చిన్నపిల్లలు రక్తహీనతతో బాధపడుతున్నారని అన్నారు. గ్రామాల్లో ప్రతివారం పోషణ ఆరోగ్య జాతర నిర్వహించి అందరికీ అవగాహన కల్పించాలన్నారు. రేపటి భవిష్యత్తు కోసం బలమైన బాలల వ్యవస్థను తయారు చేసి రాష్ట్రానికి అందించాలని సీతక్క కోరారు.
రాబోయే కాలంలో తెలంగాణ రాష్ట్రంలో బలహీనమైన తల్లి, అనారోగ్యంతో పుట్టే బిడ్డ ఉండొద్దు. వాళ్ళందరికీ ఆరోగ్యపరంగా అవగాహన కలిగించాలి. అన్ని జాగ్రత్తలు తీసుకొని బలమైన బిడ్డ ఈ తెలంగాణకు నూతనంగా జన్మనీయాలనేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి, ఈ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనకు, మంత్రి గారు దినము రాత్రి లేకుండా తిరిగి మహిళలను చైతన్యపరిచేటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెలు తల్లులంతా దయచేసి దీన్ని ఆచరించి మీ సహకారం అందించి కరీంనగర్ జిల్లా తెలంగాణలో పోషణ ఆహారానికి సంబంధించి నెంబర్ వన్ గా ఉండే విధంగా అధికారులు కూడా సామాజిక బాధ్యతతోటి కూడా ఈ కార్యక్రమాన్ని అమలయ్యేటట్టుగా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతూ.
మంచి గాలి, మంచి నీరు, మంచి ఆహారం, ఇవి మూడు ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. మనం సంపాదించేదంతా కూడా, శ్రమించేదంతా కూడా మంచి ఆహారం కోసం. ఈ మంచి ఆహారం మనకు మంచి హెల్త్ ఇవ్వడం కోసం. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఇప్పటికీ కూడా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ వివిధ ప్రాంతాలలో వేలాది మందికి సరైనటువంటి పోషకాహారం లభించక, అంటే తల్లి బలహీనంగా ఉండి డెలివరీకి కూడా ఆమె ఒండ్లు సహకరించి ఆరోగ్యం సహకరించలేనటువంటి పరిస్థితి, రక్తహీనత, రక్తం తక్కువగా ఉండడం, డెలివరీ టైంలలో కూడా బ్లడ్ ఎక్కిస్తా ఉంటారు. కాబట్టి ఇదొక జాతరలా మనము ప్రతి వారం ప్రతి ఏరియాలో ప్రతి అంగన్వాడీ సెంటర్లలో మనం నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది. ఇదొక రేపటి భవిష్యత్ కోసం బలమైనటువంటి బాలల వ్యవస్థను తయారు చేసి ఈ దేశ రూపురేఖలను మార్చాలంటే ఈనాటి బాలలే రేపటి పౌరులు.